బయట పోయినా వెంకట.
రోడ్డు ఎక్కని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది వైసీపీ నాయకులు తప్ప నాకు తెలిసి ఇంచుమించు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ప్రతిపక్షంలో మీకోసం మేము మీ జీతాలు పడట్లేదని చెప్పి అంగన్వాడీ వాళ్ళు కానీ, మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా ఆశా వర్కర్లు, ఉద్యోగస్తులు, యువత, పొదుపోళ్ళు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో రోడ్డు ఎక్కడం జరిగింది. పోనీ రోడ్డు ఎక్కినారు, ధర్నాలు దీక్షలు చేస్తున్నారు కదా అని చెప్పి ప్రభుత్వం ఏమన్నా దిగొచ్చే కార్యక్రమం చేస్తుందా అంటే, కాకపోతే ఇంకొకరు, మీరు కాకపోతే ఇంకొకరు అనే ఒక ఆలోచనలో ఈ ప్రభుత్వము ఉండడం అనేది మన దురదృష్టమైన విషయం. గతంలో కూడా ఇదేదో ఈ ప్రభుత్వంలోనే కాదు, ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ధర్నాలు దీక్షలు చేయడం అనేది సహజం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మేము మంత్రిగా ఉన్నప్పుడు కూడా దీక్షలు ధర్నాలు చేసినారు, పిలిపించుకొని మాట్లాడినాము. కొన్ని సందర్భంలో జీతాలు సరిగ్గా టైంకి రావట్లేదని చెప్పి ఇబ్బందులు పడుతున్నామని చెప్పినప్పుడు పాత వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళకి కూడా తెలుసు. కమిషనర్తో మాట్లాడి ఏదో ఒక విధంగా వాళ్ళకి ఫస్ట్ మీరు జీతాలు ఇచ్చేయండి, తర్వాత వాళ్ళకి వచ్చినప్పుడు ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేద్దాము, లేకపోతే పేద కుటుంబంలో మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఇబ్బందులు పడతారని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళందరూ కూడా అడ్జస్ట్మెంట్లు గతంలో మా తాతగారు కావచ్చు, నాగిరెడ్డి గారు కావచ్చు, మేము కావచ్చు, గతంలో అందరికీ చేయడం జరిగింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము, ఈ పార్టీ అంగన్వాడీ వాళ్ళు కూడా పద్దెనిమిది, ఈరోజు పంతొమ్మిది రోజు అనుకుంటా, పంతొమ్మిది రోజు పంతొమ్మిది రోజుల నుంచి ధర్నాలు దీక్షలు చేస్తున్నారు. మీరు నాకు తెలిసి ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ని రోజులు అయింది? ఇది ఐదో రోజు, ఐదు రోజులు ప్రభుత్వం తరపు నుంచి కొన్ని చర్చలు చేద్దాము, మేము మాట్లాడతాము అని ఒక భరోసా కూడా ఇవ్వలేని ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వం, చేతగాని ఎమ్మెల్యేలు, చేతగాని వైసీపీ నాయకులు ఎవరి కోసం గెలిచినారు, ఎవరు జోబులు నింపుకోవడానికి గెలిచారనేది కూడా చాలా స్పష్టంగా ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా ధర్నాలు దీక్షలు చేసినారు, ఇప్పుడు కూడా ధర్నాలు చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యే స్థాయిలో స్థాయిలో ఉండి మీరు వచ్చి ప్రభుత్వంతో మేము మాట్లాడతాము, మీరు ఇబ్బంది పడకండి అని ఒక భరోసా ఇవ్వలేరా?
ఎమ్మెల్యేగా నేను ఉన్నాను, నన్ను నమ్మండి, నేను తప్పకుండా మీకు మీకోసం కొట్లాడతాను అని చెప్పి ఎమ్మెల్యే ఎందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నాడు, మంత్రులు ఎందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు అనేది కూడా ఒకసారి మీరు అందరూ ఆలోచించుకోండి. ఇదేమి ఎమ్మెల్యే డౌన్ డౌన్ అని మీరు అనట్లేదు, లేకపోతే చంద్ర జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్ మీరు అనట్లేదు. ఏమంటున్నారు మీరు? మాకు న్యాయం చేయండి అంటున్నారు. మాకు న్యాయం చేయండి అని చెప్పి మున్సిపాలిటీ ముందర గత ఐదు రోజుల నుంచి వీళ్ళు కూర్చొని ధర్నా చేస్తున్నారంటే ఎవడు పట్టించుకొని నాదుడు లేడంటే ఎందుకు ఈ చేతగాని ప్రభుత్వం? మేం ప్రతి ప్రతిపక్షంలో ఉన్నా మేమే పని చేయాలా, మేమే పలకాలా, అధికారం పార్టీలో ఉన్నప్పుడు మేమే పలకాలా, మాకు తప్పట్లేదు. ఎందుకంటే మేము ప్రజల కోసం చేస్తున్నాం, ఇక్కడ పనిచేసే వాళ్ళ కోసం చేస్తున్నాం. మీ మీలాగా పార్టీల కోసమో లేకపోతే పదవుల కోసమో పైసల కోసమో చేయట్లేదు. అందుకు ప్రతిపక్షంలో ఉన్న మేమే దిగుతున్నాం, అధికారం పార్టీలో మంత్రులుగా ఉన్న మేమే దిగుతున్నాం. కానీ ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే ఈరోజు అంగన్వాడీ వాళ్ళు చేసేది ఒక ఎత్తు, ఈరోజు మున్సిపాలిటీలో ఎన్ని ఇబ్బందులు ఉండింటాయి, ఎన్ని కష్టాలు వీళ్ళు పడుతున్నారు అనేది కూడా చాలా సందర్భాల్లో నేను కూడా వీళ్ళతో చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఇంకా ఏమైనా చేయొచ్చా అని చెప్పి మాట్లాడడం జరిగింది. దురదృష్టం మన ప్రభుత్వం రాలేదు. లేకపోతే ఈ పాటికి వాళ్ళకి ఏదైతే ఈ ప్రభుత్వంలో పథకాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావట్లేదు. పక్కల ఏదన్నా వాసన వస్తున్నా వీళ్ళే రావాలా, కరెంటు లైట్ రాకపోతే వీళ్ళే రావాలా, పెన్షన్లు ఇంకోటి ఎక్కించాలనే వీళ్ళే రావాలా, శుభ్రంగా పెట్టాలంటే టౌన్ వీళ్ళే రావాలా. ఈరోజు వీళ్ళు ధర్నా చేస్తుంటే పలకలేరు అంటే మళ్ళీ మా వాళ్ళ ఇళ్లలో పనులు మాత్రం చాలా బ్రహ్మాండంగా చేపించుకుంటున్నారు. ఎమ్మెల్యే ఇళ్ళ కాడ మాత్రము మా వాళ్ళు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. కానీ అదే అదే ఇది ఇదే అవునా? కానీ విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు అంటే దిగొచ్చేవాళ్ళు, చర్చలు చేసే చేసేవాళ్ళు. ఇది చేయలేము, ఇది చేయగలుగుతాము, కొద్ది రోజులు ఓపిక పట్టండి, రా రాష్ట్ర పరిస్థితి బాగోలేదు, ఇంతవరకు మాత్రమే చేయగలుగుతాము, అట్లీస్ట్ చర్చలనే జరిగేవి. ఇప్పుడు ఏమవుతుంది, అంగన్వాడీ వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళని తీసేసి వాలంటీర్లను పెట్టండి, అంగన్వాడీ వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళని తీసేసి సచివాలయం ఉద్యోగస్తులను పెట్టండి, మున్సిపాలిటీ వాళ్ళు ధర్నా చేస్తుంటే వాళ్ళని తీసేసి ఇంకో కొత్త కొత్త కొత్తగా చదువుకొని బయటకు వచ్చి డిగ్రీలు అయిపోగొట్టిన వాళ్ళని స్వీపర్లుగా పెట్టండి. ఇదే చేస్తాడు. ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారంటే రేపు పొద్దున వాలంటీర్లకు అది కూడా చెప్తారు కసు ఊడ్చమని. ఆల్రెడీ కసు కొట్టమని చెప్తున్నారా? ఓకే. ఏ స్థాయికి దిగజారినారంటే హిట్లర్ పరిపాలన, బ్రిటిష్ పరిపాలన ఏదైతే మనము మనం పుట్టక ముందు బ్రిటిష్ పరిపాలన జరిగిందో అది ఇప్పుడు మళ్ళీ ఈయన రూపంలో బ్రిటిష్ పరిపాలన ఏ విధంగా ఉంటుంది, ఉండింది అనేది ఇప్పుడు చాలా స్పష్టంగా మనందరికి కూడా కనిపించేటట్టు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి మాత్రం చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆయన తరపున గెలిచిన ఎమ్మెల్యేలను మాత్రము మంచి రౌడీలంగా, గూండాలుగా తయారు చేస్తున్నారు. లేకపోతే ఇంతమంది ఒక పక్కన అంగన్వాడీ వాళ్ళు, ఒక పక్కన మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ అంటే నాది నాది అని చెప్పి కాళ్ళు ఎగరేసుకుని తిరిగే వాళ్ళు ఇప్పుడు ఎవడు కనిపించట్లేదు. ఎవడన్నా వచ్చినాడా నాది మున్సిపాలిటీ, మాదంతా మా కంట్రోల్లో ఉండు, ఎవడన్నా వచ్చి తొంగి చూస్తున్నాడా? పాతోళ్ళు మీరు చెప్పాలా, ఎవడన్నా తొంగి చూస్తున్నాడా? ఎందుకు ఇక్కడ పార్టీలు అడ్డొస్తున్నాయి, అధికారంలో ఉన్న పార్టీలు గుర్తొస్తుంది వాళ్ళకి, మీ నాయకులకి పదవులు గుర్తొస్తున్నాయి. ఈ రోజు నేను వెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళకి ఏదైనా మద్దతు తెలిపితే రేపొద్దున నాకుండే పోస్ట్ పోతుంది, రేపొద్దున నాకున్న పదవి పోతున్న భయంతో ఈరోజు ముందుకు రాలేకపోతున్నారు. నేను ఒకటే మీకు మాటిస్తున్నా, మీ సమస్యలు ఇక్కడితో ఆగవు. రేపొద్దున ఈ సమస్యలు రేపొద్దున చంద్రబాబు నాయుడు తీర్చినా కూడా ఇంకా ఏదైనా సమస్య మీకు రావచ్చు, మీకు ఏదైనా ఎక్విప్మెంట్ కావచ్చు, మాకు అది కావాలి ఇది కావాలని మళ్ళీ ధర్నాకు కూర్చునే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా ధర్నాకే కూర్చోరు, మీరు కూర్చోనీయకుండా చేస్తామని అనట్లే. కానీ మీకు నేను అది ఏదైనా సరే మీకు ఇచ్చే నేను భరోసా ఏంటంటే, రేపు పొద్దున నేను అధికారం పార్టీలో ఉన్నా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతైనా సరే ఈ విధంగా మీరు ధర్నాకి కూర్చోనీయకుండా మీతో చర్చలు జరిపి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడైనా సరే మిమ్మల్ని ఇక్కడ కూర్చొనే పరిస్థితికి తీసుకురాకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటే, నా వాళ్ళు ఆళ్లగడ్డలో పనిచేసే నా వాళ్ళు నాకు ఓటేసినా వేయకపోయినా నాకు కాకపోయినా మీరంతా నా వాళ్ళని నమ్ముతున్నాను కాబట్టే నేను ఇంత గట్టిగా మీకు అందరికీ నేను భరోసా ఇవ్వగలుగుతున్నాను. ఇందాక అంగన్వాడీ వాళ్ళు కూడా చెప్పినారు, మొన్న నేను నేను ఇక్కడ టౌన్లో కూర్చున్నప్పుడు వాళ్ళతోటి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారని నాకు చెప్పినప్పుడు, ఈసారి వస్తే మాత్రం నాకు ఫోన్ చేయండి అమ్మా, ఆళ్లగడ్డ దాటి ఎవరు కూడా పోనీకుండా చేస్తామని చెప్పి అంగన్వాడీ వాళ్ళకి నేను భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆళ్లగడ్డలో ఎవరైనా మహిళల పైన కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే పనిచేసే వాళ్ళ మీద కావచ్చు, ఎవరి మీద ఏదైనా ఈ విధంగా అరాచకాలు చేస్తే మాత్రం ముందు ఉండేది తప్పకుండా మేము ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ భరోసా ఇవ్వడానికి ఆ రోజు ఆ మాట నేను చెప్పడం జరిగింది. ఈరోజు మీరు ఈ పోరాటంలో ప్రతి ఒక్క అడుగులో మేము కూడా తప్పకుండా మీకు సపోర్ట్గా ఉంటాము. చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖు ఆళ్లగడ్డకి రాబోతున్నారు. ఆళ్లగడ్డలోనే బహిరంగ సభ సాయంత్రం పూట తొమ్మిదో తారీఖు సాయంత్రం పూట దాదాపుగా లక్ష మందితో మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాము. తప్పకుండా అంగన్వాడి వాళ్ళకి, మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకి మీ సమస్యలు చెప్పుకోవడానికి, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడానికి తప్పకుండా మీకు అవకాశం నేను ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నేను మాటిస్తున్నాను. కేవలం మీ సమస్యలు చెప్పుకోవడమే కాకుండా దానికి రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయగలుగుతాము, ఎంతవరకు చేయగలుగుతాము, ఏం చేస్తామనేది కూడా చంద్రబాబు నాయుడు గారితో తప్పకుండా మీకు నేను మాట ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు నాకు దండలేనానికి వచ్చినందుకు నేను నేను వద్దని చెప్పాను, తప్పుగా ఎవరు దయచేసి అనుకోకండి. రేపు మీకోసం నేను పనిచేసి ఆ పని జరిగి ఈ ఇట్లా కూర్చునే పరిస్థితి రానికుండా చేసినప్పుడు నేనే మీ దగ్గరకు వచ్చి దండలు వేయించుకుంటాను తప్ప పని చేయకుండా మాత్రం నేను దండలు వేయించుకోలేను. ఎందుకంటే నాకు మొదటి నుంచి ఆ విధంగా మాకు మా కుటుంబ సభ్యులకి మీ అందరికీ కూడా తెలుసు కాబట్టి తప్పకుండా రేపు మేము అందుబాటులో ఉంటాము. మీరు చేసే ఈ పోరాటంలో చివరి వరకు మేము తప్పకుండా మీ వెంటనే ఉంటాము. అంగన్వాడీ వాళ్ళకి, మున్సిపాలిటీలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా నేను మాటిస్తున్నాను. ఈరోజు ఎవరు సంతోషంగా లేరు. లోపల కూర్చున్న ఆఫీసర్లు కూడా ఏం సంతోషంగా లేరు, లోపల కూర్చున్న ఆఫీసర్లను కూడా సంతోషంగా లేరు. ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు సంతోషంగా లేరు, లోపల పనిచేసే వాళ్ళు, బయట కూర్చున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, టీచర్లు ఎవరు కూడా సంతోషంగా లేరు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళం కాకపోతే వీళ్ళు, వీళ్ళం కాకపోతే వాళ్ళు అనుకుంటున్నారో, ఈరోజు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఇరవై ముప్పై ఓట్లు ప్రభావితం చేసేంత దమ్మున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చోవడం జరిగింది. రేపు మీరు దిగి రాకపోతే తప్పకుండా వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆయుధాలని ఉపయోగించి మిమ్మల్ని దిగి వచ్చేలాగా, దించేలాగా వీళ్ళందరూ చేస్తారని మీ మరొకసారి మీ అందరు కూడా హెచ్చరిస్తూ, తప్పకుండా మీరందరూ కూడా మీకోసం పలికే వాళ్ళకు ఓట్లేయండి, మీకోసం పనిచేసే వాళ్ళకు ఓట్లేయండి. అంతేగాని తల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని గెలిస్తే ఈ విధంగానే ఉంటుంది. అవగాహన లేదు ఎమ్మెల్యేకి, ఆలోచన లేదు. ఇన్ని రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు నా వాళ్ళు అని చెప్పే ఒక ఆలోచన కూడా లేకుండా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. మళ్ళీ ఇటువంటి పరిస్థితి ఆళ్లగడ్డలో కానీ ఈ జిల్లాలో కానీ రానికుండా మేమందరం కూడా కృషి చేస్తామని మరొకసారి మీ అందరికి కూడా నేను మాటిస్తూ, ఈ కార్యక్రమంకి నన్ను పిలిచినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో తప్పకుండా అంగన్వాడీ వాళ్ళకి, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళకి ఎంత ఎంత దూరమైనా మీరు వెళ్ళండి, మీతో పాటు మేము కూడా ఉంటాం. అవసరమైతే పోలీసులు ముందుకు వచ్చినప్పుడు మీకన్నా ముందు మేమే ఉంటామని చెప్పి కూడా మరొకసారి మీ అందరు కూడా ధైర్యం చెప్తూ.
ఉద్యోగస్తులు కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా చనిపోతే లేకపోతే వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే హెల్త్ కార్డులు అట్లాంటివి ఏదైనా గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు దీని గురించి చెప్పడం జరిగింది. దీని గురించి దీని గురించి ఇంకా తీవ్రంగా ఏదైనా ఎవరికైనా అందలేదో లేకపోతే ఎవరికైనా చేరలేదో అనుకుంటే అటువంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే తప్పకుండా నేను చేయడం జరుగుతుంది. అది కూడా సార్ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందాక రాజశేఖర్ ఒక అబ్బాయి మున్సిపాలిటీలో పనిచేసే అతను చనిపోయినాడని చెప్పి జరిగింది. ఆ చనిపోయిన వాళ్ళ పిల్లలకి కొడుకు కొడుకున్నాడా కొడుకున్నాడు. మున్సిపాలిటీలో ఉద్యోగం ఇప్పించే బాధ్యత మాది. ఇప్పుడు మున్సిపాలిటీ కమిషనర్ వాళ్ళని కూడా అడుగుదాము, అవసరమైతే కలెక్టర్తో కూడా మాట్లాడతాను. ఒకవేళ వాళ్ళు ఇప్పిస్తే మంచిది, లేదు అంటే ఇంకా మూడు నెలలు మీలాంటి యూత్ అందరూ బాగా సపోర్ట్ చేయండి. తప్పకుండా రేపు పొద్దున వచ్చేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుంది, మేమందరం కూడా గెలుస్తాము. మీకోసమే గెలిచేది, మా కోసం కాదు, మా జోబులు నింపుకోవడం కోసం కాదు. మేము రేపు పొద్దున గెలిచిన తర్వాత తప్పకుండా నీకు నువ్వు చదువుకున్న చదువుకు సరిపోయే ఉద్యోగము తప్పకుండా నీకు ఇప్పించే బాధ్యత మాది. ఏం బాబు సార్, ఇప్పుడు ఇవ్వక ఎన్ని రోజులు అవుతుంది?
థౌసండ్ వస్తుంది మేడం. పార్షియల్గా చేస్తున్నారు, రెగ్యులర్ ఎంప్లాయీస్తో చేపిస్తున్నారు.
ఇప్పుడు మన కాడ చేసేది అంత అవుట్ సోర్సింగ్.
మన దగ్గర అంతా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అవును.
సో వాళ్ళందరికీ అవుట్ సోర్సింగ్ వాళ్ళందరికీ జీతాలు చుట్టుపక్కల అందరికీ టైంకి వస్తుంది.
ఇప్పుడు
జీతాలు రాక ఎన్ని ఎన్ని నెలలు?
వన్ వన్ మంత్ అయింది మేడం.
Two months.
ఉమ్, ఇప్పుడైతే అంటే ఈ మంత్ అయిపోయినాక నెక్స్ట్ మంత్ టెన్త్ కదా, టూ మంత్స్ అవుతుంది. అవి కూడా అంటే కూడా ఈ one year one and half year నుంచి మాకు స్టాంప్ డ్యూటీ అనేది న్యాయం పడటం లేదు. దాదాపు పదిహేడు పద్దెనిమిది లక్షలు వచ్చింది మేడం. అది దానివల్ల ఇబ్బంది అంటే మేడం మనకి యాక్చువల్గా మూడున్నర కోట్లు నాలుగు కోట్లు ఉంది మేడం ట్యాక్స్ కలెక్షన్.
మీకు రెవెన్యూ ఎంత వస్తుంది?
కానీ ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా వసూలు కాలేదు.
ఎందుకు?
అంటే తిరుగుతున్నాము, కడతాం కడతాం అంటే మార్చిలో మామూలుగా ఇక్కడ ఎట్లా అలవాటు అయింది మేడం, పంచాయతీలో ఉన్నప్పుడు కూడా ఫిబ్రవరి మార్చిలో లాస్ట్ కలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ ఈ త్రీ మంత్స్ ఉంది మేడం. ఈ త్రీ మంత్స్లో అప్పుడు ఎక్కువ వస్తుంది మేడం డబ్బులు.
ఇప్పుడు ఏమన్నా వర్క్స్ ఉన్నాయా? ఆన్ గోయింగ్ వర్క్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి, గడప గడప జరుగుతున్నాయి మేడం, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ జరుగుతున్నాయి, సిఎండిఎఫ్ జరుగుతున్నాయి. ఆ, గడప గడపకి ఆ, ఆ, అంటే గవర్నమెంట్ ఇస్తుంది మేడం, కలెక్టర్ గారి ఫండ్ మేడం అది.
గడప గడప ఏంటి? ఎమ్మెల్యేది.
ఆ, గడప గడపకి ఉంటే కన్నా మనకి యాక్చువల్గా అయితే ఐదు లక్షలు ఇవ్వాల్సింది, ఆ, ఇరవై లక్ష పది లక్షలు అట్లా ఇచ్చేటప్పుడు ఇప్పుడు యా- యాభై లక్షలు.
మీరు జీతాలు కట్టేది ఈ ఫండ్ నుంచే కదా, మీరు కలెక్ట్ చేసే దాంట్లో నుంచే కదా.
అవును మేడం, అక్కడనే మేడం జీతాలు కరెంట్ బిల్లు దాంట్లోనే మేడం.
కరెంటు బిల్లు ఏమైనా వసూలు చేసుకోవట్లేదా మీరు?
అంటే మనకి యాక్చువల్గా ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్త్ ఫైనాన్స్లో వచ్చేది మేడం. ఇంతకుముందు డ్యూస్ ఉంటే ఒకటేసారి four hundred lakh fourteenth finance అమౌంట్లో.